రాజధాని అసైన్డ్ రైతులకు విముక్తి. కొత్త ఏడాది కొత్త పట్టాల జారీకి సన్నాహాలు. రిటర్నబుల్ ప్లాట్లకు అసైన్డ్ పదం తొలగింపు. జీవో 187తో వాటిపై రైతులకు సర్వ హక్కులు. ఇకపై దళారుల భూదందాలకు ప్రభుత్వం చెక్. దశల వారీగా అన్ని సమస్యలకు పరిష్కారం. రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చిన అసైన్డ్ రైతులకు సమస్యల నుంచి సంపూర్ణ విముక్తి లభించింది. సమస్యాత్మకంగా ఉన్న పాత పట్టాల స్థానంలో కొత్త ఏడాది కొత్తగా రిటర్నబుల్ ప్లాట్ల పట్టాలు ఇచ్చేందుకు సీఆర్డీఏ సిద్ధమైంది. ఇప్పటికే కౌలు బకాయిలు, సీఐడీ కేసులను పరిష్కరించిన ప్రభుత్వం ఇప్పుడు గతంలో రిటర్నబుల్ ప్లాట్లకు సంబంధించి ఇచ్చిన పట్టాల్లో అసైన్డ్ అనే పదాన్ని తొలగించి కొత్తవి జారీ చేయనుంది. దీంతో దళారుల ఆగడాలకు చెక్ పడనుంది. అసైన్ పదంతో అడ్డగోలు దోపిడీ. రాజధాని అమరావతి కోసం 3,139 మంది అసైన్ రైతులు 2689.14 ఎకరాల భూములు ఇచ్చారు. వీరికి సీఆర్డీఏ ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ల పట్టాలు సమస్యాత్మకంగా తయారయ్యాయి. రైతులు ఇచ్చిన భూమి వివరాలు తెలిపే చోట ఉన్న అసైన్డ్ అనే పదాన్ని ఆసరా చేసుకుని దళారులు వారిని ఇష్టారాజ్యంగా దోచుకున్నారు. గజానికి 10 నుంచి 20 వేలు తగ్గించి కొనుగోలు చేశారు. ఈ క్రమంలో వారి మొరను ఆలకించిన సీఎం చంద్రబాబు దిద్దుబాటు చర్యలకు ఆదేశించారు. రైతులకు ఇచ్చే పట్టాల్లో అసైన్ పదం తొలగిస్తూ పురపాలక శాఖ గతేడాది అక్టోబర్లో జీవో 187 జారీ చేసింది. రైతులకు జారీ చేసిన పట్టాల్లో భూ సమీకరణ చట్టంలో 9.24లోని కాలం నంబరు 7, రూల్ నంబరు 11, 4 క్లాజ్ను మార్చాలని సూచించింది. ఆ మేరకు రిటర్నబుల్ ప్లాట్ల పట్టాదారులకు యాజమాన్య హక్కు కల్పిస్తూ పట్టాలు జారీ చేయాలని పేర్కొంది. అయితే కొత్తగా ఇచ్చే పట్టాలకే జీవో వర్తిస్తుందని సీఆర్డీఏ చెప్పడంతో కొంత గందరగోళం నెలకొంది. దీంతో అప్పటికే పట్టాలు పొందిన 95% మంది రైతులు మరోసారి సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణ వద్ద మొరపెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో పాత పట్టాల స్థానంలో దరఖాస్తు చేసుకున్న పలువురు రైతులకు కొత్త పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో సమస్యకు పరిష్కారం. రాజధాని కోసం అసైన్ రైతులు ఇచ్చిన భూములపై గత వైసీపీ సీఐడీ విచారణ తంతు నడిపించింది. చివరకు ఆ భూములను not tallied జాబితాలో పెట్టింది. 8, 9, 10 ఏళ్లకు సంబంధించి రైతులకు ఇవ్వాల్సిన వార్షిక కౌలును కూడా ఆపేసింది. దీంతో ఆ అసైన్ రైతులు నరకం అనుభవించారు. కూటమి అధికారం చేపట్టిన వెంటనే సమస్యపై దృష్టి పెట్టింది. సీఐడీ కేసుల నుంచి రైతులకు విముక్తి కల్పించింది. 3 ఏళ్ల కౌలు బకాయిలను చెల్లించింది. అయితే పట్టాల్లో ఉన్న అసైన్డ్ అనే పదం కారణంగా బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల వద్ద కూడా అవి చెల్లుబాటయ్యే పరిస్థితి లేకుండా పోయింది. తాజాగా ఇవ్వనున్న కొత్త పట్టాలతో ప్లాట్లపై రైతులకు అన్ని హక్కులు దఖలు పడనున్నాయి. ప్రభుత్వం నిర్ణయంపై అసైన్ రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది.